నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Telugu కథలు తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే ముప్పయో భాగం. ఎక్కడికి అంటూ నర్మదని షవర్ కిందకి లాగిన కిరీటి ఒక్క క్షణం తను అసలు అక్కడికి వచ్చిన పనిని పూర్తిగా మర్చిపోయాడు. షవర్ నాబ్ తిప్పగానే చురుక్కుమంటూ శరీరానికి తగిలిన నీటి జల్లుకి ఆమె షాక్ తగిలినట్టుగా చిన్నగా జర్కిచ్చి అతన్ని తాకింది. అక్కడితో అతను మాట్లాడాలనుకున్నది, ఆమెని టీజ్ చేయాలనుకున్నది అంతా మర్చిపోయాడు. నన్ను ఇంకెప్పుడూ ఛాలెంజ్ చేయకు అని మాత్రం అనగలిగాడు. ఇద్దరి మీద ధారగా పడుతున్న నీళ్లు. ఆమె వేసుకున్న నైట్ డ్రెస్ పూర్తిగా తడిసిపోవడం వల్ల శరీరానికి అతుక్కుపోయింది. ఆమె డ్రెస్ ఇండీసెంట్గా ఏం లేదు, ఎప్పటిలానే పైజమా షార్ట్ షర్ట్ వేసుకుని ఉంది. కానీ తడవడం వల్ల నిండుగా ఉన్న బట్టల్లో కూడా అంత హాట్గా ఉండొచ్చని అతనికి అప్పుడే అర్థమైంది. ఆమె అందాల అవుట్లైన్ కనిపిస్తుంటే అతను తన చూపుడు వేలిని ఆమె గెడ్డం కింద ఉంచి మెల్లగా ఆమె తలని పైకెత్తాడు. ఆమె కళ్ళు వాలిపోయి ఉన్నాయి. ధారగా ఆమె ఒత్తైన జుట్టు నుంచి కిందకి దూకుతున్న నీటి ప్రవాహం వెంట అతని కళ్ళు ప్రయాణం చేస్తూ ఉంటే ఆమె చూడకపోయినా కూడా ఫీల్ అయ్యింది అతని చూపులని. అతని చూపులు విశాలమైన ఆమె నుదుటి మీదుగా కళ్ళ మీద ఆగి కొన్ని క్షణాల తర్వాత సంపెంగలాంటి ఆమె ముక్కు మీద నుంచి అదురుతున్న ఆమె పెదవుల మీదకి దిగాయి. అక్కడ కొన్ని క్షణాలు తారట్లాడి మెల్లగా శంఖంలాంటి ఆమె మెడ మీదకి చేరి జలధార అక్కడి నుంచి ఎక్కడికి చేరుకుంటోందో అని ఆత్రంగా చూశాయి. అతను ఊహించని విధంగా నర్మద అమాంతం అతని గుండెల్లో ఒదిగిపోయింది. అతని నడుము చుట్టూ చేతులు వేసి అతనికి దగ్గరగా జరిగిన నర్మదని ఏం చేయాలో ఒక్క క్షణం అర్థం కాలేదు కిరీటికి. మరుక్షణం ఆటోమేటిక్గా అతని చేతులు ఆమె చుట్టూ అల్లుకున్నాయి. ఏమైంది నర్మదా? అమాయకంగా నటిస్తూ అడిగాడు కిరీటి తనలో తానే నవ్వుకుంటూ. మీకు తెలుసు, అతని గుండెల్లోకి మరింత ఒదిగిపోయి చెప్పింది. నీ మనసు నాకెలా తెలుస్తుంది, నువ్వు చెప్తే తప్ప? అల్లరిగా అడిగాడు. నేనెలా చెప్తాను, మీరు అర్థం చేసుకోవాలి. కానీ ఒకసారి తలెత్తి చూసి తిరిగి అతని గుండెల్లో ఒదిగిపోయింది. ఓ అర్థమైంది, స్నానం పూర్తయింది, టవల్ కావాలా అంటూ ఆమె భుజం మీదుగా షవర్ నాబ్ తిప్పబోయాడు.
ఆమె కోపంగా చూడబోయి అతని కళ్ళు అల్లరిగా నవ్వుతూ ఉండడంతో ఉడుక్కుంది. అతన్ని తప్పుకుని బయటికి నడవబోయింది. అప్పుడేనా అడిగాడు. ఇంకా ఇలా ఇక్కడే నిలబడ్డామంటే న్యూమోనియా వచ్చి పోతాం అంటూ అతన్ని తప్పుకుని వెళ్ళడానికి ట్రై చేసింది. నిజంగా టవల్ కాకపోతే మరేం కావాలి? ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకుంటూ అడిగాడు. చెప్తాను, కొంచెం దూరం జరగండి సీరియస్గా చెప్పింది. అతను ఒక అడుగు వెనక్కి వేశాడు. ఇంకా దూరం వస్తున్న నవ్వు ఆపుకుంటూ చెప్పింది. అతను మరొక రెండు అడుగులు వెనక్కి వేశాడు. నీళ్లకి షర్ట్ బాగా తడవడం వల్ల కొద్దిగా పైకి జరిగి తెల్లని నడుము సన్నని గీతలా అతని కంట పడగానే గొంతు తడారిపోయినట్టుగా అయిపోయింది అతనికి. చేతులు కట్టుకోండి. అతని చూపు ఎక్కడ ఉందో తెలిసి గుండె జల్లుమంటుంటే వణుకుతున్న కంఠాన్ని అదుపు చేసుకుంటూ ఆర్డర్ వేసింది నర్మద. అతను మిస్టర్ బుద్ధిమంతులా ఆమె చెప్పినట్టు చేశాడు. నర్మద అతని దగ్గరికి వచ్చింది. అతను ఊపిరి బిగపట్టాడు. అతని పక్కకి వచ్చి కొద్దిగా కళ్ళెత్తి చూసి అతని భుజం ఆసరాగా చేసుకుని మునివేళ్ల మీద నిలబడి చెవి దగ్గర చెప్పింది, నాకు టవల్ కావాలి, మీ ముద్దు అస్సలొద్దు అని. అతను తేరుకునే లోపుగా అక్కడి నుంచి పరుగు తీసింది. హే ఆగు అంటూ కిరీటి ఆమె వెంట పడే లోపల తూనీగల బాత్రూంలో నుంచి కాదు, అతని గదిలో నుంచి బయటికి పారిపోయింది. గుడ్ అనుకున్నాడు చిన్నగా నవ్వుకుంటూ కిరీటి. అప్పుడు తుమ్మాడు హచ్ అంటూ. నర్మద తయారై బయటికి రావడానికి గంట పట్టింది. అప్పటికే ఆమె మొహం రొంప భారానికి ఎర్రబడిపోయింది. ఆమె కిందికి దిగి కిచెన్లోకి వెళ్ళి హెర్బల్ టీ అడిగింది కేర్ టేకర్ని. అతను ఇచ్చే వరకు మెల్లగా కిచెన్ అంతా తిరుగుతూ కిటికీలో నుంచి బయటికి చూసింది. ఎంతో బాగుంది అక్కడి నుంచి చూస్తే. అంతా నిశ్శబ్దం. ఉదయం పది గంటలవుతున్నా ఎండ పూర్తిగా లేదు, చలిగా ఉంది. మీ పేరు అడిగింది. టీ కలుపుతున్న అతను చిన్నగా నవ్వుతూ ప్రసాదమ్మ చెప్పాడు. ప్రసాద్ గారు, ఇక్కడ సైట్ సీయింగ్ ప్లేసెస్ ఏమున్నాయండి? వేడి టీ సిప్ చేస్తూ అడిగింది నర్మద. సాధారణంగా అక్కడికి వచ్చే గెస్ట్లలో ఎవరూ ఇలా అతనితో అంత మామూలుగా మాట్లాడలేదు ఇంతవరకు. వస్తారు, తమ దర్జా చూపిస్తారు, తామెంత డబ్బున్న వాళ్ళు టిప్ ఇవ్వడం ద్వారా చెప్తారు. కానీ ఇలా మర్యాదగా సంబోధించడం అతనికి కొత్త. చాలా ఉన్నాయమ్మా, పద్మపురం గార్డెన్స్ చాలా బాగుంటుంది, తప్పక చూడాల్సింది చెప్పాడు ప్రసాద్. అవునా, తప్పక వెళ్తాం. ఇంకా?
కిచెన్ నుంచి బయటికి వెళ్ళడానికి వీలుగా పెద్ద డోర్ ఉంటే అది ఓపెన్ చేస్తూ అడిగింది నర్మద. క్యాంపింగ్కి వెళ్ళడానికి మీకు వనజంగి కొండల దగ్గరికి వెళ్ళొచ్చు, అలాగే చుట్టూ జలపాతాలున్నాయి అంటూ ఉత్సాహంగా చెప్పాడతను. గైడ్ ఎవరైనా ఉంటారా మరి అడిగింది. ఉంటారమ్మా, ఈ మధ్య కొద్దిగా టూరిజం మీద శ్రద్ధ పెరిగిందిలేండి, బాగానే ఉన్నారు కూరలు తరుగుతూ చెప్పాడతను. అవునా, ఈసారికి అన్నీ చూడడానికి ఉండదులేండి, గార్డెన్స్ మాత్రం చూడడానికి వెళ్తాం. ఈసారి వచ్చినప్పుడు తప్పక అన్నిటికీ వెళ్తాం కొంచెం నిరుత్సాహంగా చెప్పింది నర్మద. రేపు మళ్ళీ ఆఫీస్ మీటింగ్స్ అంటూ చాలా పనులు గుర్తొచ్చాయి. డోర్కి ఆనుకుని చేతులు కట్టుకుని నిలబడి నవ్వుతూ ఆమెనే చూస్తున్న కిరీటిని చూడలేదు నర్మద. ఆమె కళ్ళు బయట అప్పుడప్పుడే ఒళ్ళు విరుచుకుని నిద్రలేస్తున్నట్టుగా ఉన్న ప్రకృతిని చూస్తున్నాయి. కళ్ళు మూసుకుని స్వచ్ఛమైన చల్లని కొండగాలిని గుండెల నిండా పీల్చుకుంది. మెల్లగా కళ్ళు తెరిచి చుట్టూ చిరునవ్వుతో చూస్తున్న నర్మద చూపు ఒకచోట అర్ధాంతరంగా ఆగిపోయింది. ఒక చెట్టు వెనుక నిలబడి కావేరి ఎవరితోనో గొడవ పడుతోంది. ఆమె మొహంలో కోపం, బాధ ఇంత దూరం నుంచి కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. నర్మద గుండె దడదడలాడింది. కళ్లతో సైగ చేశాడు కిరీటి. కేర్ టేకర్ వెంటనే అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. ఏమైంది నర్మద? వెనక నుంచి కిరీటి గొంతు వినగానే ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది నర్మద. ఆమె పెద్ద పెద్ద కళ్ళు నీళ్లతో నిండి ఉన్నాయి. అతను కంగారు పడ్డాడు. ఆమెని దగ్గరికి తీసుకున్నాడు. కావేరి అంది నర్మద. ఏమైంది కావేరికి? అలర్ట్ అవుతూ అడిగాడు. ఆమె భుజం మీద అతని చేతులు బిగుసుకున్నాయి. అతని రెక్క పట్టుకుని అటువైపు తిప్పు చిప్పుంచింది నర్మద. తర్జని చూపించి ఎవరినో చాలా సివియర్గా వార్న్ చేస్తోంది కావేరి. కిరీటి పిడికిళ్ళు బిగుసుకున్నాయి. అంతలోనే డెలిబరేట్గా రిలాక్స్ అయ్యాడతను. Narmada, look at me command చేశాడు. ఆమె మెల్లగా అతని వైపు చూసింది. టెన్షన్తో బిగుసుకుపోయినట్టుగా నిలబడి ఉంది నర్మద. టెన్షన్ అస్సలొద్దు, నేనున్నాను కదా, ఇద్దరం కలిసి కావేరి ప్రాబ్లం తెలుసుకుని సాల్వ్ చేద్దాం ధైర్యం చెప్పాడు కిరీటి. ఆమె అతని వైపు ఆశగా చూసింది. నన్ను నమ్ముతావా? ఆమె కళ్ళలోకి చూస్తూ అడిగాడు. ఆమె నిలువుగా తల ఊపింది గబగబా. నేను చెప్పినట్టు చేయి, చేస్తావా అడిగాడు. తల ఊపింది. నన్ను పెళ్లి చేసుకో నర్మదా ప్రపోజ్ చేశాడు. నర్మద కళ్ళు అపనమ్మకంతో పెద్దవయ్యాయి. ఈ టైంలో మీరిలా మాట్లాడటం అస్సలు పద్ధతి కాదు కోపంగా అంది నర్మద. నర్మద, కావేరి ఎలాంటి ప్రాబ్లంలో ఇరుక్కుందో మనకి తెలీదు. ఆమెని బయటికి లాగడం నీ ఒక్కతి వల్ల కాకపోతే నేను ఇన్వాల్వ్ కావాల్సి వస్తుంది. కానీ ఏ అధికారంతో ఇన్వాల్వ్ అవుతున్నావని నన్ను కావేరి అడిగితే నేనేమని చెప్పాలి అడిగాడు. ఆ ప్రశ్నకి సమాధానం చెప్పలేకపోయింది నర్మద.
కిరీటి మనసులో రకరకాల అనుమానాలు ఈగల్లా ముసురుకోవడం ప్రారంభించాయి. ఇందులో నరేంద్ర ఇన్వాల్వ్ అయ్యాడా లేక ఎవడైనా కావేరిని బ్లాక్మెయిల్ చేస్తున్నాడా అన్నది మనం తెలుసుకో తెలుసుకోవాలి నర్మదా. ఆమె నీతో కన్నా నాతో ఓపెన్గా చెప్తుంది, కానీ I want to be on your side తన మనసులో మాట చెప్పాడు కిరీటి. ఆమె సాలోచనగా కింది పెదవి కొరుక్కుంటూ ఆలోచనలో పడిపోయింది. కమాన్, కావేరి వస్తోంది, జాగ్రత్త అంటూ మెరుపు వేగంతో నర్మదని లోపలికి లాగి డోర్ క్లోజ్ చేసేశాడు కిరీటి. నర్మద ఇంకా షాక్లో ఉన్నట్టుగా తలుపుకి ఆనుకుని నిలబడిపోయింది. నర్మద, ఇది ఒక ఐడియా మాత్రమే, నీకు నచ్చకపోతే వద్దు. I love you. Wow, నా టైమింగ్ చూడు. రాత్రి క్యాండిల్ లైట్ డిన్నర్లో చెప్దామనుకున్నాను, మన కావేరి నాకంత టైం ఇవ్వలేదు చిన్నగా నవ్వుతూ చెప్పాడు కిరీటి. నర్మద అతని కళ్ళలోకి సూటిగా చూసింది. నిర్మలంగా ఉన్నాయి అతని కళ్ళు. అంతవరకు అంత దగ్గర నుంచి అతని కళ్ళలోకి సూటిగా చూడలేదు ఎప్పుడు ఆమె. ఇప్పుడు చూసింది, కన్నార్పకుండా చూసింది. కావేరికి ఏ ప్రాబ్లంని రానివ్వనని మాటిస్తున్నాను అంటూ ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని పెదవులకి ఆనించుకున్నాడు. ఆమె చూపు నుంచి చూపు తిప్పుకోలేదతను. తనకి తెలియకుండానే ఎడమ చేతిని అతని చెంపకి ఆనించింది. ఆమె పెదవి విప్పేలోపుగా ఏం జరుగుతోంది ఇక్కడ? కావేరి కంఠం వాళ్ళ వెనుక వినిపించింది. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కొట్టండి.